శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనము ఈ కామెంట్స్ గురించి చెప్పుకుంటున్నాం కదా. అయితే ఇంకొకరు కూడా చాలామంది కామెంట్స్ అంటే మేము పలానా శివధారణ కానీ అమ్మవారి అంటే రుద్రాక్ష ధారణ చేస్తుంటారు. ఇది ఎక్కడ మనకు వేములవాడ రాజన్న దగ్గర ఎక్కువగా శివధారణ అంటే శివలింగ శివుడు రుద్రాక్ష అనేది ధారణ చేస్తుంటారు కదా. అయితే ఎవరైనా సరే అంటే ఎవరైనా శివశక్తులు కానీ అక్కడికి పోయి అంటే శివశక్తులు అంటే కొలుపులు చెప్పేవాళ్ళు కాదు, మనకు ఆవలింతలు కానీ ఈ కంట్లో నీళ్ళు కానీ ఇట్లా దేవుడు వచ్చినట్లు అవుతుంటూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు వెళ్ళి అక్కడ శివధారణ తీసుకుంటే మీకు ఇవన్నీ అనేటివి ఆగిపోతాయి. ఎప్పుడే కానీ శివధారణ అంటే ఇలాంటి సిమ్టమ్స్ ఎవరికైతే కనిపిస్తున్నాయో వాళ్ళు తొందరపడి మీరు శివధారణ కానీ లేకపోతే అమ్మవారి యొక్క ధారణ కానీ, అమ్మవారి ధారణ అంటే ఎర్రపూసల మాల వేస్తుంటారు. ఇప్పుడు భవానీ మాల వేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, అంటే ఎర్ర కండువ అదేవిధంగా ఎర్ర పగడాల మాల అనేది వేస్తుంటారు. అయితే ఇలాంటి ధారణ చేయించుకున్న వాళ్లకు ఈ దేవుడి నీడలు అనేటివి తగ్గిపోతుంటవి. ఇవి ఎందుకు తగ్గుతాయి మళ్ళీ అంటే మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, మేము చేసుకునేది దేవుడి ధారణే కదా, మళ్ళీ దేవుడు ఇంకా మంచిగా రావాలి కదా అంట. కానీ అయితే శివధారణ కానీ అమ్మవారి ధారణ కానీ మనం చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ మనకు ఈ కొలు అంటే దేవుడు వచ్చేటి ఉన్నాయి కదా అవన్నీ తగ్గిపోతుంటవి. ఎందుకు అంటే శివధారణ చేసుకున్న వాళ్లకు వాళ్ళు కొన్ని నియమాలు, చాలా నియమాలు పాటించాలి. ఈ నియమాలు మనము పాటించము. ఎందుకంటే చూడండి, ఇప్పుడు ఇవి రుద్రాక్ష ధారణ చేస్తారు కదా, వాళ్ళు పలానా నియమాలు పాటించమని చెప్పరు. వేసి అంటే అందరికీ చేస్తూ ఉంటారు. కానీ అవి అంటే మా ఇలాంటి ధారణలే చేసినప్పుడు మనము నాన్ వెజ్ మొత్తానికి బంద్ చేయాలి. అది కూడా బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. బ్రహ్మ ముహూర్తంలో లేచి మనము పూజ కార్యక్రమాలు అనేది చేసుకోవాలి. నోటి గుంట అబద్ధాలు పలకకూడదు. ఇవన్నీ మనకు సాధ్యం కాని పని. ఇవన్నీ మనం ఆటోమేటిక్ చేస్తుంటాము. అందుకే చూడండి, శివధారణ చేసిన వాళ్ళు కూడా రాను రాను వాళ్ళు ఒక పిచ్చోళ్ళలాగా అయిపోతుంటారు. మీరు బాగా గమనించండి, వాళ్ళ మెడలో రుద్రాక్షలు ఉంటాయి. వాళ్ళు మనం ఎవరినైనా సరే ఈ ధారణ చేసుకున్న వాళ్ళను పూర్తిగా వాళ్ళ లైఫ్ స్టైల్ను మనము బాగా గమనిస్తూ ఉంటే వాళ్ళకు అంటే వాళ్ళ నియమాలు కానీ తప్పిండ్రు అనుకోండి, అంటే ఆ ధారణ చేసుకున్న రుద్రాక్ష మెడలో ఉండి కూడా ఇలాంటి నియమాలు తప్పుతున్నారు అంటే వాళ్ళకు తొందరగా పిచ్చి లేవడము, వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవడము, ఎక్కువ సంచారం తిరుగుతున్నట్లు, ఇంట్లో ఒక తోటి కూర్చోకుండా ఉంటారు. వాళ్ళకు అంటే నెగిటివ్ ఎనర్జీ వాళ్ళ లోపల ప్రవేశించి వాళ్ళని పిచ్చి పిచ్చి చేస్తుంది అనమాట. కాబట్టి ఎవరైనా సరే ఈ శివధారణ తీసుకోవాల్సుకున్న వాళ్ళు, అదేవిధంగా అమ్మవారి మాల వేసుకున్న వాళ్ళు కూడా వీటికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలి. అంటే మీకు సంపూర్ణంగా దేవుడు మంచిగా రావాలి, దేవుడి యొక్క నీళ్ళలు మంచిగా రావాలి అంటే మీరు వీటికి ఖచ్చితంగా దూరం అనేది ఉండాలి. చేసుకోవచ్చు. మీరు పూర్తిగా కొలుపులు చెప్పే వాళ్ళు ఉంటారు కదా, ఈ కొలుపులు చెప్పే వాళ్ళు చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు అన్ని నియమాలు పాటిస్తారు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ మనం కొలుపులు చెప్పకుండా ఏదో ఇంట్లో కాడికి తెలుసుకొని మన చుట్టాల వాళ్ళకు ఇట్లా చెప్తూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు మాత్రం చేసుకుంటే చాలా ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే ఒక సంసార ఇప్పుడు కొలుపులు చెప్పే వాళ్ళకు సాధ్యమైనంత వరకు వాళ్ళు ఈ భార్యాభర్తలు సంసారం అనే బంధంలో ఉండరు. కానీ మనము అట్లా కాదు కదా. కాబట్టి మనము ఎందుకంటే మళ్ళా సంసార జీవితంలో ఉన్న అంటే ఊక మెడల నుంచి తీయడము వేసుకోవడం తీయడం వేసుకుంటే కూడా దాని ఫలితం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సిన వాళ్ళు అన్నిటికీ అంటే అన్నీ నేను వదిలేయగలను అన్న వాళ్ళు మాత్రమే చేసుకోండి, మిగతా వాళ్ళు చేసుకోకండి. అయితే దుర్గామాత గురించి చెప్పమంటారు. అదేవిధంగా మీకు కట్టమైసమ్మ గురించి చెప్పండి అంటున్నారు కదా. ఈ కట్టమైసమ్మ కానీ ఏ మైసమ్మలన్నా అందరూ ఒకటే. కాకపోతే కట్టమైసమ్మలు అంటే మనకు చెరువు కట్టలకు కొన్ని ప్రతిష్టాపన అంటే పూర్వము చెరువులను కట్టలు నిర్మిస్తారు కదా, ఆ కట్టనకు ఒక బంద అంటే ఎక్కువ తుఫాన్లు వచ్చి వర్షాలు ఎక్కువ పడి చెరువులు తెగిపోయేంత వస్తుంది కదా, అలాంటి వాటికి అమ్మవారిని ప్రతిష్టాపన చేస్తారు. అంటే ఆ కట్టకు బంధనగా అమ్మవారు అనేది చూసుకుంటుంది. ఇది కట్ట మైసమ్మ గురించి. అంటే ఏ మైసమ్మన్నా ఒకటే మనకు, అందరు పోచమ్మలు మైసమ్మలు. కాకపోతే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క అంటే ఒక ప్రాంతానికి ఒక అమ్మవారిని పేరు పిలుచుకుంటారు. ఇప్పుడు మనం ఎన్నో అవతారాలు చెప్తున్నాం కదా, అన్నీ కూడా పార్వతీమాత ఈ శక్తి మాతలు అందరూ కూడా పార్వతీదేవి అంశ నుంచి పుట్టిన వాళ్ళే కదా. ఇట్లా ఎక్కడంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ఊర్లో ఇట్లా ఒక్కొక్క పేరు పెట్టి పిలుచుకుంటారు, అది వాళ్ళ భాష అనుసారణంగా. అంతేగాని వీళ్ళ గురించి ప్రత్యేకించి అమ్మవారి గురించి ఇట్లా ఏముండవు. నియమాలు కూడా అడుగుతున్నారు. అసలు శివశక్తి అంటేనే ఖచ్చితంగా నేను ఫస్ట్ నుంచి ఏ నియమాలు చెప్పినానో అవన్నీ పాటించాల్సిందే. ఈ నాన్ వెజ్ తింటారా తినరా అనేది అది మీ ఇష్టం. నాన్ వెజ్ తింటే మనకు ఈ సిద్ధులు కానీ వాకులు కానీ తొందర తొందరగా పడిపోతుంటాయి. నాన్ వెజ్ మొత్తానికే బంద్ చేసినాం అనుకోండి, మనకు మంత్రసిద్ధి కూడా పెరుగుతుంది. అంటే ఈ మసాలా దినుసులు కానీ ఈ ఉల్లిగడ్డ కానీ ఈ నాన్ వెజ్ అంటే మాంసం తినడము ఇవన్నీ మనము తగ్గించుకున్నాం అనుకోండి, మనం ఎవరికైనా వాకు చెప్తే వాళ్ళకు మంచి జరుగుతుంది, మన శక్తి కూడా పెరుగుతుంది. అవి తిన్నాం అనుకోండి, అవి తింటే ఏమవుతుంది అంటే మన శరీరం కొంచెము బరువు ఎక్కుతుంది, అంటే మందం అవుతుంది, అంటే ఓపిక అనేది. చూడండి మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు మన శరీరం ఏదో తొందరగా అరగదు, అలసినట్లుంటుంది.
పండుకోవాలనిపిస్తుంది. అలా ఉన్నామనుకోండి, మనం ఏదైనా ఒక మంత్రసిద్ధి తీసుకున్నప్పుడు మనకు ఆరోగ్యం అలాగ ఉంటే ఆ సిద్ధి అనేది పవర్ అనేది తగ్గుతుంది. కాబట్టి మీ ఇష్టం అది, మీరు కొలుపు మేము మంచిగా చెప్పుకోవాలి, వాకులు మంచిగా ఉండాలంటే బంద్ చేసుకోవాలి. లేదు మాకు ఏదో మేము చెప్పుకుంటాములే అనుకున్న వాళ్ళు తినొచ్చు, దాని ఏం తప్పేమీ లేదనమాట. నేను బలవంతంగా కూడా అందరినీ బంద్ చేయమని కూడా చెప్పను, అది మీ ఇష్టం. కాబట్టి మాకు మంచిగా జరగాలి అంటే బంద్ చేసుకోవాలి, ఇంకా ఏదో జరగాలిలే అంటే తినవచ్చు, దానికి అది మీ ఇష్టము. అయితే ఈరోజు ఇంకొక కామెంట్స్ ఏంటంటే, మాకు పిల్లలు అవుతలేరు, మాకు ఏమన్నా దోషాలా, మేము హాస్పిటల్కి చూపించుకుంటున్నాము, అయినా మాకు ఎలాంటి అన్నీ బాగానే ఉన్నాయి, ఇద్దరం భార్యాభర్తలు ఇద్దరం టెస్ట్ చేయించుకున్నాము, మంచిగానే ఉంది, కానీ ఏదో దోషము అంటే ఇవి కొన్ని మన పూర్వీకుల దోషాల నుంచి కూడా మన పూర్వము అంటే మన తాతలు ముత్తాతలు వాళ్ళు చేసిన ఏదో కొన్ని కర్మల వల్ల కూడా ఆ ఇంట్లో ఆ వంశానికి పిల్లలు అనేది పుట్టకపోవచ్చు. అవి హాస్పిటల్లో బయటపడవు, మనకు మాత్రం కారు. ఇట్లా పిల్లలు కాక ఇప్పుడున్న జనరేషన్కి పిల్లలు లేకపోవడమే చాలా అదృష్టవంతులు. సరే, కావాలనుకున్న వాళ్ళు మాత్రము ఈరోజు నేను ఒక చిన్న పరిహారం చెప్తా, ఈ పరిహారం కూడా చేసి చూడండి. మీకు అంటే మీకు దోషం పోయి మీకు నిజంగా అవకాశము ఉండాలి, మీ పెద్దలు శాంతించి శాంతించి మీకు కలిగించాలంటే 3 నెలల లోపట పిల్లలు అవుతారు, లేకపోతే ఆశ వదులుకోవాల్సిందే. ఇంకొకటి, ఈ తంత్రము పిల్లల కోసమే కాదు, మీకు మంత్రసిద్ధి అంటే మనము ఏదన్నా ఒకటి మంత్రాన్ని మనము ఏదో గురువు గారితోటో ఎవరితోటో ఒకటి మనము ఈ గ్రహణ కాలంలో ఒక మంత్రం అనేది తీసుకుంటాం కదా, అది మాకు ఇంకా శక్తి పెరగాలి, ఇంకా మంచిగా ఫలితాలు రావాలంటే కూడా ఈ పరిహారము వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అయితే పిల్లలు కావలసిన వాళ్ళు మాత్రము భార్యాభర్తలు ఒక ఆదివారం రోజు మీరు బ్రహ్మ ముహూర్తంలోనే అంటే ఉదయం 3ంటికే లేచి మీరు ఇంటిని శుద్ధి చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని తలస్నానం చేసి దీపారాధన చేసుకొని మీరు వేప చెట్టు, అదేవిధంగా తులసి చెట్టు, అదేవిధంగా జమ్మి చెట్టు, ఈ 3 చెట్టు వేర్లు మీకు ఉత్తరం వైపు అంటే పారుతూ ఉన్నా అంటే ఉత్తరం వైపు మీరు ఆ చెట్టు దగ్గరికి పోయి ఉత్తరం ఎక్కడుందో చూసుకొని ఆ ఉత్తరం వైపు వెళ్ళిన ఏర్ను చిన్న చిన్న ముక్కలు కొద్దిగా తవ్వితే ఉత్తరం వైపున చిన్న ముక్కలు ఉంటాయి కదా, అదే ఏది వేప చెట్టు, తులసి చెట్టు, అదేవిధంగా జమ్మి చెట్టు, ఈ 3 వేర్లను 3 చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు అట్లే తీసుకొని రాకూడదు. మీరు చెట్టుకు సంకల్పం చెప్పుకోవాలి, వృక్షరాజా నేను నా యొక్క పిల్ల అంటే నాకు సంతానం కలగడానికి నేను మీ యొక్క వేరును తీసుకెళ్తున్నాను, నాకు సహకరించండి, నాకు మంచి జరిగేలా చూడండి అని అక్కడ చెట్లకు కూడా దీపము అంటే ఒక చెంబడి నీళ్లు పోసి మీరు మంచిగా ఇంత గంధము, పసుపు, కుంకుమ కొద్ది కొద్దిగా వేయాలి. వేసి మీరు నమస్కారం చేసుకొని పొగ చూసి అంటే అగరబత్తులు ముట్టించి ఒక టెంకాయ కొట్టి మీరు అంటే నైవేద్యము టెంకాయ సమర్పించుకొని మీరు ఆ వేర్లను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఈ 3 చెట్ల వేర్లను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టి మీరు ఆవు పంచకము, అదే ఆవు పంచకంతో ఫస్ట్ క్లీన్ చేయండి. క్లీన్ చేసిన తర్వాత మట్టి అంత ఉంటుంది కదా, క్లీన్ చేయండి. తర్వాత పసుపు నీళ్ళతోటి కూడా మళ్ళీ ఆ వేర్లను నీట్గా కడగండి. తర్వాత మీరు గంగాజలం లేకపోతే మనం ఎక్కడైనా పుణ్యక్షేత్రాల దగ్గరికి వెళ్ళి బాటిల్లో నీళ్ళు తెచ్చుకుంటాం కదా, అవి అట్లే పెట్టుకుంటారు. దీని గురించి చాలామంది బాటిల్లో నీళ్ళు తెచ్చుకొని వాళ్ళ సంవత్సరాలు సంవత్సరాలు ఇంట్లో పెట్టుకుంటున్నారు. అట్లా ఎప్పుడూ పెట్టుకోకూడదు. దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాం. అయితే అలాంటి వాటర్ను కూడా వాటర్తో అంటే గంగాజలం లేకపోతే అలాంటి వాటర్ తోటి క్లీన్గా శుద్ధి చేసుకొని అవి మనము వెండి తాయిత చేయించుకొని వెండి తాయితలో ఈ 3 వేర్లను పెట్టి మీరు దుర్గామాత ఫోటో ముందల ఈ తాయితని పెట్టి మీరు ఎర్ర దారంలో కట్టుకోండి. తాయితను పెట్టి మీరు అమ్మవారికి సంపూర్ణంగా మీరు సంకల్పం చెప్పుకోండి. అమ్మ, మేము అయితే మాకు ఎలాంటి దోషాలు ఉన్నాయో మాకు అర్థం లేదు, మాకు సంతానం అనేది కలగడం లేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, మా పూర్వీకులు ఏమన్నా పాపమో ఏదో చేసి ఉంటే మమ్మల్ని క్షమించమ్మా, మాకు ఒక్క సంతానమన్నా కలిగేలా చేయని మీరు సంపూర్ణంగా అమ్మవారికి సంకల్పం చెప్పుకొని ధూపదీప నైవేద్యాలు అన్నీ అమ్మవారికి సమర్పించి ఆ తాయితను ఇంటి యజమాని అంటే మగవాళ్ళు మొలతాడుకు కానీ లేకపోతే మెడల మీ ఇష్టం. ఇంకా మాకు అంటే చూసే వాళ్ళకి గలీజ్గా ఉంటాయంటే మొలతాడుకు కట్టుకోండి, లేదు ఎవరు ఏమనుకున్నా పర్వాలేదంటే మెడలో వేసుకోవచ్చు, ఏం తప్పు లేదు. ఇట్లా ఇది కట్టుకున్న 3 సంవత్సరాలు ఆదివారం ఆదివారం మీరు దుర్గామాత టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. అయితే ఈ 3 నెలలు కూడా మీరు ఎలాంటి మాంసాహారము తినకూడదు, ఎలాంటి మూగజీవులను కొట్టకూడదు, కుక్కను కూడా కొట్టకూడదు. అంటే వాటికి ప్రేమతోటి ఆహారం పెట్టడము, పక్షులకు గింజలేయడము, ఇట్లా మూగ జీవులను మీరు అంటే ప్రేమించండి అంటే అవి ఎక్కడో ఉంటే అక్కడ పోయి కాదు, మీకు దగ్గరలో కుక్కలో అవే ఉంటాయి కదా, వాటికి ఇంత ఆహారమో ఏదో వేయడము, పిచ్చుకలు ఉంటాయి కదా, పిచ్చుకలకు కూడా ఇన్ని గింజలు వేయడము, లేకపోతే ఆవులు ఉంటాయి కదా, ఆవులకు ఇంత గడ్డి వేయడము, ఇట్లా మూగజీవులను మీరు ప్రేమగా చూసుకోండి. మీ పితృదోషాలు ఏమన్నా ఉండి, మీ పూర్వీకులు ఉంటారు కదా, పూర్వీకులు ఏమైనా పాపాలు చేసి ఉండి మీకు సంతానం కలగకుండా ఉంటే ఆ దోషాలు అనేటివి వెళ్ళిపోతాయి. ఈ మూగజీవులను మనము అంటే ఈ 3 నెలలు దాటినాక కూడా మీకు సంతానం కలగలేదు అంటే మీరు ఆశ వదులుకోవాల్సిందే, అది మీ కర్మ ఉండొచ్చు, అది అంతే. అంటే ఇలాంటి మీకు ఒకవేళ దోషాలు ఉంటే కలుగుతారు, లేదు మీకు పూర్తిగా సంతానమే లేదు అంటే మాత్రము కలగరు. అయితే సేమ్ ఇలాగనే మీరు ఈ మంత్రసిద్ధి మాకు మంత్రసిద్ధి ఫలించాలి అనుకుంటారు కదా, ఇదే తంత్రము వాళ్ళు చేయండి. అంటే అమ్మవారికి మీరు, అమ్మ నేను పలానా మంత్రం తీసుకున్నా, ఈ మంత్రము నాకు ఇంకా రెట్టింపు ఫలితం ఇవ్వాలి, నాకు మంచి జరగాలి, నాకు పవర్ అనేది రావాలి అని మీరు ఆ మంత్రాన్ని మీరు అమ్మవారి ముందు 108 సార్లు ఇట్లా 3 నెలలు మీరు ఇట్లే కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ మంత్రసిద్ధి ఉన్న వాళ్ళకు మీరు కంటిన్యూగా అమ్మవారిని పూజించుకుంటూ వస్తే మీకు ఈ తాయిత కూడా మెడలో వాళ్ళకి ఎప్పుడూ ఉండాలన్నమాట. ఈ పిల్లలు కాని వాళ్ళు 3 నెలలు దాటినాక మీకు సంతానం కలగలేదు అంటే దాన్ని ఎక్కడైనా తీసుకెళ్ళి మీరు ఏదైనా గుడిలో లేకపోతే పారే నదిలో పడేయండి. ఎందుకంటే మీకు పూర్తిగా సంతానం లేదు అని చాలామంది బాధపడుతున్నారు కాబట్టి ఇదొక చివరి అవకాశం అని చేసుకోండి. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుతుంటున్నాను. జై శ్రీరామ్.